Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి breaking news, big breaking news. Andhra Pradesh NEET విద్యార్థులకు సంబంధించి రౌండ్ త్రీ రిజల్ట్ నైన్త్ రోజు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత టెన్త్ రోజు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ కాలేదు. దానికి టెక్నికల్ ఇష్యూ అని చెప్పారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు. తీరా ఎస్టర్డే నైట్ రివైజ్డ్ షెడ్యూల్ ఇచ్చారు. అంటే కొన్ని సీట్స్ మారిపోయాయి, కొద్ది మంది సీట్స్ క్యాన్సిల్ చేసేసారు. ఓకేనా, అడ్జస్ట్మెంట్ జరిగింది. సో my dear students, ప్రతి ఒక్కరు మరి ఒక్కసారి మీ రిజల్ట్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఈ రోజు టెన్ ఏఎం నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అలాట్మెంట్ ఆర్డర్ని. అండ్ జాయినింగ్ రిపోర్ట్ని కూడా ఎక్స్టెండ్ చేశారు. అండ్ నెక్స్ట్ మరొకటి న్యూస్ ఏంటి అంటే B D S free exit retain option కూడా ఈ రోజు వరకు ఎక్స్టెండ్ చేశారు. ఒక్కసారి వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అసలు ఏం జరిగింది నైన్త్ నుంచి ఈ ఎస్టర్డే నైట్ వరకు మొత్తం అసలు ఏం జరిగింది అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కొద్దిమంది స్టూడెంట్స్ మాత్రం ఆ నైన్త్ రోజు సీట్ వచ్చిందని చెప్పారు వాళ్ళకి. ఓకే, మీకు సీట్ అలాట్మెంట్ జరిగిందని క్లియర్గా ఇచ్చారు లిస్టులో. తర్వాత ఎస్టర్డే లిస్టులో వాళ్ళ నేమ్స్ లేవన్నమాట. చాలా చాలా బాధపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే ముందే సీట్ రాలేదని తెలిస్తే అడ్జస్ట్ అయ్యేవాళ్ళు. ఒక్కసారిగా సీట్ వచ్చిందని చెప్పేసి కరెక్ట్గా నైన్త్ రోజు సీట్ అలాట్మెంట్ ఇచ్చారు, అలాట్మెంట్ జరిగింది. టెన్త్ రోజు లిస్టులో వాళ్ళ నేమ్స్ లేవు. వాళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు. వాళ్ళు సీట్ వచ్చింది కదా అని చెప్పేసి బీడిఎస్ ఎగ్జిట్ కూడా అయ్యారు. బీడిఎస్ సీట్ వచ్చింది ఆల్రెడీ. సో ఇప్పుడు వాళ్ళకి సొల్యూషన్ ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేస్తాను. ఖచ్చితంగా ఆ స్టూడెంట్స్ విషయంలో మాత్రం చాలా బాధ, లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ ఈ బాధ అనేది. వచ్చింది సీట్ అని చెప్పి అలాట్మెంట్ ఇచ్చి తర్వాత సీట్ డిలీట్ చేస్తే చాలా బాధ అవుతుంది. టెక్నికల్ ఇష్యూ, ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మిస్టేకా, ఏం జరిగిందో తెలియదు. బట్ ఆ స్టూడెంట్స్ ఆ పేరెంట్స్కి మాత్రం ఖచ్చితంగా బాధలో ఉన్నారు వాళ్ళు. సో my dear students, అసలు ఏం జరిగిందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఫస్ట్ నేను అసలు మీకు ఏం జరిగిందో నైన్త్ నుంచి ఏం జరిగిందో చెప్తా చూడండి. నైన్త్ రోజు మనకి రిజల్ట్ ఇచ్చారు. M B B S convener quota two thousand twenty five twenty six college wise allotment list under phase three. ఇది అందరూ చూశారు. సీట్ వచ్చిన వాళ్ళంతా సెలబ్రేట్ చేసుకున్నారు, సీట్ రాని వాళ్ళు బాధపడ్డారు, ఇది మనకు తెలుసు. తర్వాత నెక్స్ట్ అలాట్మెంట్ ఏం జరిగింది, టెక్నికల్ ఇష్యూ ఉంది, అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడానికి టైం పడుతుంది, వెయిట్ చేయండి అన్నారు. ఓకేనా. దీని తర్వాత ఏం చేసినారు, yesterday night revised college wise allotment ఇచ్చారు, రివైజ్డ్ షెడ్యూల్ ఇచ్చారు. ఈ రివైజ్డ్ షెడ్యూల్ చేంజ్ అయ్యింది. మీకు ఎలా తెలుసు సార్ చేంజ్ అయ్యింది అంటే, ఒక కాలేజీలో ఫస్ట్ లిస్టులో ఒక మార్క్కి సిక్స్ మెంబర్స్ ఉన్నారు. తర్వాత రివైజ్డ్ షెడ్యూల్లో ఫోర్ స్టూడెంట్సే ఉన్నారు. అంటే మారినట్లే కదా. ఆ ప్రూఫ్ కూడా మీకు చూపించా. అంటే నేమ్స్, స్టూడెంట్స్ నేమ్స్ మెన్షన్ చేయని పాపం చాలా బాధలు ఉన్నారు, అంటే ఆ ర్యాంక్ అవన్నీ, బట్ మీకు చూపిస్తాను. My dear students, ప్రతి ఒక్కరు మళ్ళీ అలాట్మెంట్ని చెక్ చేసుకోండి, మళ్ళీ చూసుకోండి, చూసుకొని డౌన్లోడ్ చేసుకోండి. అలా అలాట్మెంట్ ఆర్డర్ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అక్కడే మీకు అర్థమైపోతుంది. సో మీరు మళ్ళీ ఒకసారి రిజల్ట్ చూసుకోవాలి.
రివైజ్డ్ స్కెడ్యూల్ ఇచ్చారు ఇక్కడ. రివైజ్డ్ స్కెడ్యూల్ ఇందులో చేంజ్ అయింది రిజల్ట్ కొద్దిగానే. My dear students confuse కాకండి, ninety eight ninety nine percent సేమే ఉంది, బట్ కొద్దిగా చేంజ్ అయింది. ఆ లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ దగ్గర చేంజ్ అయింది, కొద్దిమంది లిస్ట్ ఆ పేర్లు తీ తీసేశారు. ఓకే, వాళ్ళ ప్లేస్లో ఎవరు యాడ్ చేశారు ఏంటి అనేది మొత్తం డీటెయిల్డ్ అనలైజ్ చేసి చెప్తాం మీకు. Next B D S yesterday sir retain పెట్టుకోవడానికి మాకు ఆప్షన్ రావట్లేదు ఆప్షన్ రావట్లేదు అన్నారు కదా, టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ రోజు ఇచ్చారు డేట్, ఈ రోజు వరకు ఎక్స్టెండ్ అయింది retain option. B D S free exit కూడా ఇచ్చారు ఈ రోజు వరకు. ఎస్టర్డే ఎవరైనా పొరపాటున ఫ్రీ ఎగ్జిట్ అయ్యి ఉంటే సార్ నైన్త్ రోజు రిజల్ట్ చూసుకొని మేము బీడిఎస్ ఫ్రీ ఎగ్జిట్ అయ్యాము, ఇప్పుడు తీరా చూస్తే మా సీట్ ఎంబీబీఎస్లో లేదు, ఇప్పుడు మేము ఏం చేయాలని కొద్దిమంది స్టూడెంట్స్కి డౌట్ ఉంటే మీరు ఈరోజు వెళ్ళి బీడిఎస్ని మళ్ళీ మీ సీట్ మీరు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇది university mistake, technical error, technical mistake జరిగింది కాబట్టి అవకాశం ఇస్తారు. మాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది అందుకే బీడిఎస్ ఎగ్జిట్ అయినాము, సో ఎంబీబీఎస్లో సీట్ లేదు, ఇప్పుడు బీడిఎస్ మా కాలేజ్ మాకు ఇవ్వండి అంటే ఖచ్చితంగా ఇస్తారు, అటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా my dear students, ఇది ఒకసారి చూసుకోండి. సో ఇప్పుడు నేను ఈ రివైజ్డ్ స్కెడ్యూల్కి నార్మల్ దా పాత స్కెడ్యూల్కి డిఫరెన్స్ చూపించబోతున్నా మీకు. సెవెన్ స్టూడెంట్స్ ఉండే ఫస్ట్ లిస్టులో one two three four five six seven students ఉండే, కొత్త రివైజ్డ్ స్కెడ్యూల్లో ఫోర్ స్టూడెంట్సే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మీకు సింపుల్గా చెప్తాను. ఇది మనకు ఫస్ట్ వచ్చిన list. Allotment order can be download from eleven A M November tenth. అంటే ఇది ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ వచ్చిన అలాట్మెంట్. ఓకే, ఎన్ని పేపర్స్ ఉంది? వన్ థర్టీ త్రీ ఉంది. సరే, పేజెస్ ఎలా ఉన్నా సరే పేజెస్ చేంజ్ చేస్తే ఈ సైజ్ పెంచితే చేంజ్ కావచ్చు, కానీ వన్ థర్టీ త్రీ ఉండే. ఒక కాలేజీలో సెవెన్ స్టూడెంట్స్ ఉండే ఒక మార్క్ మీద. ఓకేనా, నేను ఆ పర్టికులర్ కాలేజ్ అవి చెప్పాలనుకోవట్లే, పాపం టెన్షన్లు ఉన్నారు పేరెంట్స్, తర్వాత డీటెయిల్డ్ అనలైజ్ చేసి చెప్తాను. ఓకేనా, సెవెన్ స్టూడెంట్స్ ఉండే. ఇది పాత స్కెడ్యూల్, పాత స్కెడ్యూల్ అంటే ఫస్ట్ పాతది అలాట్మెంట్ ఫస్ట్ ఇచ్చింది నైన్త్ రోజు ఇచ్చింది. ఇక చూడండి, ఇది నైన్త్ రోజు ఇచ్చిన అలాట్మెంట్ ఇది. ఎందుకంటే టెన్త్ రోజే లెవెన్త్ ఏఎంకి మీకు లెవెన్ ఏఎంకి మీకు డౌన్లోడ్ అవుతుందని చెప్పారు. నెక్స్ట్ రివైజ్డ్ స్కెడ్యూల్ చూపిస్తుంది చూడండి. ఇది రివైజ్డ్ స్కెడ్యూల్ ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా, revised college wise allotment. Okay, list of U G M B B S convener quota phase three. ఇది రివైజ్డ్ స్కెడ్యూల్. ఎన్ని పేజెస్ ఉంది? వన్ సిక్స్టీ సెవెన్ పేజెస్ ఉంది. ఇందులో ఎక్కడ చేంజ్ జరిగింది అంటే ఒక కాలేజీలో సెవెన్ స్టూడెంట్స్ ఉండే ఒక మార్క్, ఇప్పుడు ఫోర్ స్టూడెంట్స్ చేశారు. ఓకేనా my dear students, అది జరిగింది. అయితే allotment order download will be available from ten A M ఇచ్చారు చూడండి ఇక్కడ, ten A M November eleventh, November eleventh ten A M నుంచి మనకు డౌన్లోడ్ అవుతుంది. ప్రతి స్టూడెంట్ మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవడం బెటర్. ఇక్కడ phase one, phase two, phase three కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సార్ నేను నాది అప్గ్రేడ్ కాలేదు, నాది నాది నేను కాలేజీ రిటర్న్ పెట్టుకున్న సెకండ్ రౌండ్ అప్పుడే అనుకున్న స్టూడెంట్స్ కూడా ఒకసారి చూసుకోండి, చేంజెస్ జరిగాయి కొన్ని. ఓకేనా my dear students, అలాట్మెంట్ని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి. ఈరోజు టెన్ ఏఎం నుండి మనకు డౌన్లోడ్ అవుతాయి అలాట్మెంట్స్. ఓకేనా my dear students. So ఇది సి ఇంకా ఎవరికి ఇచ్చారు వాళ్ళ ప్లేస్లో ఏం చేంజెస్ జరిగింది అనేది నేను డీటెయిల్డ్గా చెప్తాను. ఓకేనా. సో ఇది అలాట్మెంట్ ఆర్డర్, కొత్త అలాట్మెంట్ ఆర్డర్, ఇది సీట్ అలాట్మెంట్ కొత్తది వచ్చింది. చేంజ్ చేసుకుంటే టోటల్ వన్ సిక్స్టీ సెవెన్. చూద్దాం లాస్ట్లో ఏమన్నా ఇచ్చారేమో, ఆ లాస్ట్లో ఏమి ఇవ్వలేదు. ఓకేనా my dear students and parents, ఒక్కసారి మళ్ళీ మీ అలాట్మెంట్ని క్రాస్ చెక్ చేసుకోండి, మీ మెసేజ్ చూసుకోండి. ఇందులో కూడా ఇక్కడ సెర్చ్లో వెళ్ళి మీ నెంబర్ కొడితే ఈజీగా మీకు తెలిసిపోతుంది. ఒక్క నిమిషం. సో ఇది న్యూస్, ఇది అప్డేట్. అసలు ఇంత మిస్టేక్ చేయాల్సింది కాదు వీళ్ళు, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు. ఆల్రెడీ లేట్ అయింది. సరే ప్రాబ్లం ఏదన్నా ఉండండి, ఆ టెక్నికల్ ఇష్యూ, కానీ ముందే కొన్ని స్టేట్స్లో చాలా స్మూత్గా కంప్లీట్ అయిపోయింది కం రౌండ్ త్రీ వరకు. బట్ ఇక్కడనే స్టార్టింగ్ నుంచి పోస్ట్ పోన్ చేసుకుంటూ controversy, court issue, local non local issue, ఓకేనా, ముందే గైడ్ లైన్స్ ఉంటే కొద్దిమంది పేరెంట్స్ లాస్ అవ్వడం, ఓకేనా, తర్వాత రౌండ్ త్రీ లేట్ చేయడం, చాలా లేట్ లేట్ చేసి ఒకరి ఒక స్కెడ్యూల్ ఇచ్చేసి అందరు సీట్ వచ్చిందని సంతోషం ఉండేసరికి మళ్ళీ ఇంకొక స్కెడ్యూల్ ఇచ్చి అందులో కొద్దిమంది డిలీట్ చేశారంటే ఆ డిలీట్ అయిన స్టూడెంట్స్ మాత్రం చాలా బాధపడతారు. My dear students, nervous అయితే కాకుండా ఎవరన్నా డిలీట్ మా సీట్ క్యాన్సిల్ అయింది సార్ ఎంబీబీఎస్ అనుకుంటే మీరు డిసప్పాయింట్ అవ్వకండి. మీకున్న ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకొని ముందుకెళ్ళండి. ఒక ఎగ్జామ్ ఇది ఒక పార్ట్, ఈ పార్ట్లో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, బట్ మీరు నెక్స్ట్ ఉన్న అవకాశాన్ని పట్టుకొని దాంట్లో మంచి సక్సెస్ సాధించండి, స్ట్రాంగ్గా హార్డ్ వర్క్ చేయండి, మెంటల్గా స్ట్రాంగ్ అవ్వండి అన్నది నా suggestion my dear students and parents. ఎవరికైతే సీట్ పోయిందని తెలిసిందో, ఇదే న్యూస్ ముందు వచ్చి ఉంటే అడ్జస్ట్ అయ్యే వాళ్ళు స్టూడెంట్స్, ఓకే నాకు మార్కు కొంచెం తక్కువ వచ్చింది, ఇప్పుడు టెక్నికల్గా కరెక్ట్ అని వీళ్ళు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పొచ్చు, అరే మార్క్ మంచి మెరిట్ ప్రకారమే ఇచ్చాము, ఇప్పుడు రివైజ్డ్ షెడ్యూల్ అది ఎర్రర్ జరిగింది అని వాళ్ళు సింపుల్గా చెప్పొచ్చు. బట్ ఒకరోజు సీట్ వచ్చిందని మరుసటి రోజు సీట్ క్యాన్సిల్ అయిందని తెలిస్తే ఆ స్టూడెంట్కి, ఆ ఫ్యామిలీకి, ఆ పేరెంట్కి మాత్రం ఖచ్చితంగా చాలా చాలా బాధపడతారు. అది లైఫ్ లాంగ్ ఉంటుంది ఈ బాధ అనేది. So my dear students, disappoint అవ్వకండి. నెక్స్ట్ ఆపర్చునిటీస్ని గట్టిగా స్ట్రాంగ్గా పట్టుకొని గట్టి స్ట్రాంగ్గా హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. డిసప్పాయింట్ అవ్వకండి, ఓకేనా, నర్వస్ కాకండి. ఓకే, ఇది నా సజెషన్ అండి. ఇంకొకటి, ఇది అయిపోయింది, రివైజ్డ్ షెడ్యూల్ ఇచ్చారు కదా, ఇది టెన్ ఏఎం నుంచి డౌన్లోడ్ అవుతుంది, తీసుకొని మీరు ఇమ్మీడియట్గా కాలేజ్కి వెళ్ళండి. మళ్ళీ చెప్తున్నా, ఓ మీ దగ్గర కస్టోడియన్ సర్టిఫికేట్ ఆల్రెడీ ఉండి ఉంటుంది, ఏమేమి సర్టిఫికేట్లు తీసుకున్నామని కాలేజ్ వాళ్ళు ఇచ్చింటారు కదా, అప్గ్రేడ్ అయిన వాళ్ళు డైరెక్ట్గా కొత్త కాలేజ్ వాళ్ళు కొత్త కాలేజ్ మీకు కొత్తగా అలాట్ అయిన కాలేజ్కి ఫోన్ చేసి అక్కడికే వెళ్ళండి, ఫీజు విషయంలో అడ్జస్ట్మెంట్ జరిగితే. ఓకేనా, ఇది చూసుకోండి. Next B D S convener quota retain option ఇచ్చిండు, retain in convener quota, దీనికి డేట్ ఇచ్చారు. ఎప్పటికి వరకు ఇచ్చారు అని అంటే త్రీ పిఎం నవంబర్ లెవెన్త్, అంటే ఈరోజు లెవెన్త్ త్రీ పిఎం వరకు మీరు రిటర్న్ పెట్టుకోవచ్చు. లేదంటే మీకు రిటర్న్ పెట్టుకోకుంటే మాత్రం మీకున్న కాలేజ్ కన్నా వేరే కాలేజ్ రావడానికి అవకాశాలు ఉంటుంది. కొద్దిమందికి అదే కాలేజ్ ఉంటుంది, బట్ కొద్దిమందికి వేరే కాలేజ్ వస్తుంది. అప్పుడు మాత్రం మీరు బాధపడకండి, అయ్యో పాత కాలేజీ బాగుండే కదా నేను రిటర్న్ ఆప్షన్ పెట్టుకోవాల్సిందే అని. ఖచ్చితంగా మీకున్న కాలేజ్ నచ్చితే రిటర్న్ ఆప్షన్ పెట్టుకోండి, ఓకేనా. ఇది బీడిఎస్కి సంబంధించి బీడిఎస్కి సంబంధించి రిటర్న్ ఆప్షన్ పెట్టుకోండి. ఇంకొకటి, సార్ నేను ఎంబీబీఎస్ సీట్ వచ్చిందని నేను ఎగ్జిట్ అయ్యాను, బట్ నా ఎంబీబీఎస్ సీట్ డిలీట్ అయింది, ఇప్పుడు నేను వెళ్ళి మళ్ళీ నా కాలేజ్ సీట్ తెచ్చుకోవచ్చు అంటే తెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఇది యూనివర్సిటీ టెక్నికల్ మిస్టేక్ జరిగింది కాబట్టి. సో రిటర్న్ ఆప్షన్ పెట్టుకునే వాళ్ళకు డేట్ ఉంది త్రీ పిఎం వరకు. ఇంకొక న్యూస్ వచ్చేసి notice for free exit. Free ఎగ్జిట్కి ఉంది కదా, free exit from joint seat. ఆ ఫ్రీ ఎగ్జిట్ కూడా డేట్ ఎప్పటి వరకు ఇచ్చారంటే త్రీ పిఎం నవంబర్ లెవెన్త్ వరకు ఇచ్చారు. త్రీ పిఎం నవంబర్ లెవెన్త్ వరకు. ఇక్కడ కొద్దిగా మిస్టేక్ జరిగింది. నైన్త్ రోజు ఎంబీబీఎస్ సీట్ అలాట్ అయిన వాళ్ళు వెంటనే ఇది ఫ్రీ ఎగ్జిట్ చేసుకున్నారు. ఏది బీడిఎస్ని బీడిఎస్ని ఫ్రీ ఎగ్జిట్ చేసుకున్నారు. తీరా టెన్త్ రోజు రివైజ్డ్ అలాట్మెంట్లో ఎంబీబీఎస్ సీట్ లేదు కదా, ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు అంటే ఇమ్మీడియట్గా మీకు బీడిఎస్ సీట్ కావాలంటే ఫస్ట్ దీన్ని హోల్డ్ చేసుకోండి. హోల్డ్ చేసుకొని స్ట్రే వేకెన్సీలు మాకు పర్మిషన్ ఇస్తారా లేరా ఏంటి అనేది వాళ్ళ దగ్గర అడగండి. ఇప్పుడు ఓకేనా my dear students and parents. ఇప్పుడు బీడిఎస్ జాయిన్ అయిన తర్వాత స్ట్రే వేకెన్సీలో ఒక్క సీట్ ఉన్నా నాకు ఛాన్స్ వస్తుంది కదా సార్, నాకు సీట్ వస్తుంది కదా, ఇప్పుడు నాకు అవకాశం ఇస్తారా అని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అండ్ మీకు బీడిఎస్ ఎగ్జిట్ అయ్యే కాలేజ్ వాళ్ళ దగ్గర తెలుసుకోండి. నా నేను కూడా దాని గురించి తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్ట్రే వేకెన్సీ రూల్ ఏంటంటే మీకు ఎక్కడైనా కాలేజ్లో సీట్ వస్తే స్ట్రే వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉండదు అనమాట జనరల్గా. కానీ మీకు బీడిఎస్ సీట్ వచ్చింది, ఎంబీబీఎస్కి ఎలిజిబిలిటీ ఉంటుందా ఉండదా, ఇవైతే కొంచెం నేను ఆ రూల్స్ని మీకు చూపిస్తూ చెప్పడమే కరెక్ట్ అనేది నా ఒపీనియన్. స్ట్రే వేకెన్సీ రూల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా my dear students. ఇవి టోటల్ న్యూస్ అండి. ఓకే, మళ్ళీ చెప్తున్నా ఒక్కసారి కన్ఫ్యూజన్ మీకు క్లియర్ చేయడానికి. నైన్త్ రోజు ఒక అలాట్మెంట్ ఇచ్చారు, ఓకే, మళ్ళీ టెన్త్ రోజు ఇంకొక అలాట్మెంట్ ఇచ్చారు రివైజ్డ్ షెడ్యూల్. ఇది ఫైనల్ చూడండి, ఇది ఫైనల్, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటి నుండి? టెన్ ఏఎం నుండి. నెక్స్ట్ బీడిఎస్ నుంచి రిటైన్ చేసుకోవడానికి ఈరోజు త్రీ పిఎం వరకు ఇచ్చారు. బీడిఎస్ నుంచి ఫ్రీ ఎగ్జిట్ కావడానికి ఈరోజు త్రీ పిఎం వరకు ఇచ్చారు. ఓకేనా my dear students, ఇవి జాగ్రత్తగా చూసుకోండి, చూసుకొని జాయిన్ అవ్వండి my dear students. Ten o'clock మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫైనల్గా నేను కన్క్లూజన్ ఏంటంటే ఎవరైనా సీట్ డిలీట్ అయిన వాళ్ళు మాత్రం డిసప్పాయింట్ అవ్వకండి, నర్వస్ అవ్వకండి, ధైర్యం తెచ్చుకోండి. ఇది ఒక పరీక్ష మీకు అనుకోండి, ఎందుకంటే ఆ ప్లేస్లో ఉంటే మాత్రం లిటరల్గా చాలా పెయిన్ ఉంటుంది. కష్ట ఎంబీబీఎస్ అంటే ఒక ఎమోషన్ కదా my dear students, చాలా బాధ ఉంటుంది. సో దీన్ని ఓవర్కమ్ చేసుకోండి, ఓవర్కమ్ చేసుకొని మీకున్న ఆపర్చునిటీస్ని స్ట్రాంగ్గా తీసుకొని కష్టపడండి my dear students. And seat వచ్చిన వాళ్ళందరికీ బిగ్ కంగ్రాచులేషన్. జాగ్రత్తగా జాయినింగ్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి my dear students and parents. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear future doctors. Thank you for watching.